అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ₹1,00,000 అకౌంట్లో వేస్తున్నాం. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే CM Revanth Reddy final list వచ్చేసింది. ఈ లిస్ట్లో ఉన్న వారికి ఖాతాలో డబ్బులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ఏ తేదీ నుండి, ఆ పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. L1 అదేవిధంగా L2, L3 అనే కేటగిరీలు అయితే విభజించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి రుణాలు కూడా ఇస్తామని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీ అయితే ఇక్కడ చదివి వినిపిస్తాను చూడండి. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 3,000 కోట్లు ఏదైతే హడ్కో నుంచి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ రుణం తీసుకుందనమాట. బేస్మెంట్ పూర్తి చేసిన వారికి త్వరలోనే ఆర్థిక సాయం. ఇక ఇందుకు సంబంధించి మొదటి దశ కింద ₹1,00,000 చొప్పున అందజేత ఈ వారం రోజుల డబ్బులు అనేది జమ కాబోతుంది అట. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ముందడుగు పడింది. తొలి విడత వచ్చేసి ఇల్లు మంజూరైనటువంటి బేస్మెంట్ నిర్మించుకున్న వారికి, ఎవరైతే బేస్మెంట్ నిర్మించుకున్నారో వారికైతే డబ్బులు అనేది తొలి విడత ఆర్థిక సాయం అయితే అవసరమైన నిధులను ప్రభుత్వం అనేది సిద్ధం చేసింది. ఇప్పటి వరకు ఆ డబ్బు లేకపోవడం వల్ల ఈ పథకాన్ని వెనక ముందు ఆడారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే డబ్బులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఆ నిధులు హడ్కో దగ్గర ఉన్నాయి కాబట్టి బేస్మెంట్ వరకు నిర్మించిన ఇళ్లకు సంబంధించి వివరాలన్నీ కార్పొరేషన్కు చేరాక ఆ లిస్ట్ వస్తుందన్నమాట. సో అందుకు సంబంధించి నిధులు తీసుకొని లబ్ధిదారులను ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఆర్థిక సాయం అయితే నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేస్తారట. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఎలా చేస్తారు ఏంటంటే ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం లాగా ఏదైతే లాంఛనం చేశారో అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి కొంతమంది చెక్కులు అయితే ఇస్తారనమాట. దాని తర్వాత మిగతా వారందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కాబట్టి మహిళ పేరు మీద ఆ డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు కాబట్టి వారికి అయితే ఆ డబ్బులు ఆ అకౌంట్లో డబ్బులు అనేది ₹1,00,000 జమ చేసేందుకు ఆర్థిక సాయం అయితే అందజేస్తారనమాట. ప్రభుత్వం క్షేత్రస్థాయిలో వేగంగా పరిశీలన జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బేస్మెంట్ వరకు పూర్తయిన వారు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అధికారులు పరిశీలిస్తున్నారు. ఫోటోలు తీసి జియో ట్యాగింగ్ చేస్తూ ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం రోజు సాయంత్రం ఒకరోజే మనకు 1265 ఇండ్ల వివరాలు అయితే యాప్లో అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగిందనమాట. సో వారి క్లియరెన్స్ ఉన్న వారందరికీ డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల వారిగా డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధమైనట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కావచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాష్ట్రానికి ఇల్లు మంజూరు చేసే అంశంపై చిక్కుముడి వీడుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కేంద్రం అమలు చేసే PMY పథకాన్ని అనుసంధానం చేసి నిధులు పొందాలని భావించింది. దీంతో PMYతో రాష్ట్ర పథకానికి అనుసంధానించాలని కేంద్రం రూపొందించిన ఆవాస్ ప్లస్ యాప్తో సర్వే చేసి లబ్ధిదారుల వివరాలు పొందుపరచాలని, కానీ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా రూపొందించిన యాప్తో సర్వే చేసి లబ్ధిదారులను ఎంపిక చేసింది. దీనికి ఇల్లు మంజూరు చేయడానికి కేంద్రం అంగీకరించలేదు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో చర్చలు జరిపిన ఇటీవల వరకు స్పష్టత రాలేదు. తాజాగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్తో పాటు పలు శాఖల్లో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా PMY rule కింద రాష్ట్రానికి ఇల్లు మంజూరు చేయాలన్న విజ్ఞప్తి సానుకూలంగా స్పందించినట్లు రాష్ట్రం రూపొందించిన యాప్ అందులో పొందుపరిచిన దరఖాస్తు వివరాలను ప్రభుత్వం నిర్వహించిన సర్వే వివరాలన్నింటినీ తమకు సమర్పించాలని చెప్పినట్లు. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా నిధులు అనేది జమ చేయనున్నట్లు. ఇటు కేంద్రం నుంచి వచ్చే సాయం, ఇప్పుడు రాష్ట్రాల నుంచి వచ్చే సాయం, అది నియోజకవర్గానికి ఏదైతే 3500 ఇండ్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది కదా. సో L1 L2 ఉన్న వారికి మరోసారి సర్వే జరుగుతుందండి. ఇప్పటికే ఏదైతే ఇంజనీర్లు ఉన్నారో వారు 122 మందిని ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. వారు క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే వారికి నిధులు అనేది జమ చేస్తారని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. ఇప్పుడు కొంతమంది L1లో ఉన్నవారు, L2లో L3లో ఉన్నవారు లిస్ట్ చేంజ్ అయ్యాను, వారికి త్వరలోనే మరోసారి సర్వే అయితే నిర్వహించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నిన్న పండుగ కాబట్టి ఈ రోజు నుంచి మనకు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నిర్మాణాలు చేపడతామని కొత్త లిస్ట్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. అటు ఇటుగా కాస్త ఈ వారం రోజులు టైం పట్టే ఛాన్స్ అయితే ఉంది నిధులు రావడానికి. ఏదైతే మొదటి దశలో 72,000 ఇండ్లకు సంబంధించి ఇళ్ల పట్టాలు ఇచ్చారో అందులో వచ్చేసి ఎవరికైతే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేసి కొంత ప్రభుత్వ నిబంధనల ప్రకారం లోబడి ఉన్న వారికి అవన్నీ కూడా వెరిఫికేషన్ అయిన వెంటనే నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. సో ఇక ప్రభుత్వం నిధులు జమ చేయడానికి కూడా సిద్ధంగా అయినట్లు డబ్బులు కూడా.